నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీ రాజేష్ థియేటర్ కూడలి వద్ద గల ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క 110వ జయంతి ఉత్సవాలు ప్రభుత్వ పరంగా మరియు రామగుండం కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం అనుబంధ సంఘాలైన పోపా మహిళా యువజన సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ ఏరియాలోని పద్మశాలి కుల బంధువులు మరియు ఎలకలపల్లి గేటు లక్ష్మీపురం పద్మశాలి కుల బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు.
ఏర్పాటు చేయాలని, స్టడీ సెంటర్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా మంచిర్యాల జిల్లాను కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ జిల్లాగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మార్గును మార్కండేయ కాలనీని కొండా లక్ష్మణ్ బాపూజీ మార్గ్గా నామకరణం చేసి త్వరలో దీన్ని అనౌన్స్ చేయాలని తెలియజేస్తూ ఈ మన కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతిని ఘనంగా నిర్వహించినందుకు కార్పొరేషన్ ఏరియా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత.
ఈరోజు మన తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క 110వ జయంతిని పురస్కరించుకొని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మరియు బండారు రాయములు గారి అధ్యక్షతన మన గౌరవ అధ్యక్షులు సిరిమల్ల జయరాములు, లక్ష్మీపురము గ్రామ పద్మశాలి సేవా సంఘము నాయకులు, అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు, అదేవిధంగా యువజన సంఘం అధ్యక్షులు మాటేటి సతీష్, వంగ వీరస్వామి మాజీ అధ్యక్షులు మరియు కోప ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ మూర్తి, మన మాజీ కార్పొరేటరు మునుకుంట్ల కృష్ణస్వామి, ఈ రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క చౌరస్తాను కొండా లక్ష్మణ్ బాపు చౌరస్తాగా ప్రకటించాలని ఎన్నోసార్లు విన్నవించడం జరిగింది. మన రామగుండం కార్పొరేషన్ను అదేవిధంగా మన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క చౌరస్తాను కొండా లక్ష్మణ్ బాపు చౌరస్తాగా, ఈ యొక్క మార్గాన్ని కొండా లక్ష్మణ్ బాపూజీ మార్గంగా ప్రకటించాలని కోరుతూ, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి 33 జిల్లాలో తెలంగాణ కోసం అసలు బాసినటువంటి మొదటి నుంచి తొలి దశ మళ్ళీ దశ ఉద్యమం చేసినటువంటి ఏకైక వ్యక్తి అంటే తన పదవులను కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆ రోజు అంటే ఆదిలాబాద్ జిల్లాలో కుగ్రామమైనటువంటి వాంకిడిలో జన్మించి హైదరాబాదులో ఉంటూ న్యాయవాద వృత్తిని చేస్తూ, అదేవిధంగా వాళ్ళ భార్య డాక్టర్గా ఉంటూ స్వతంత్రంలో పాల్గొని స్వతంత్ర పోరాటం ఎంతో చేసి ఆ రోజు 97 సంవత్సరాల వయసులో కూడా ఢిల్లీలో తెలంగాణ కోసము నిరాహార దీక్ష చేసిన మహామనుని యొక్క జిల్లాగా ఈ యొక్క మంచిర్యాలను ప్రకటించాలని ఈ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క వేదిక నుంచి విన్నవించడం జరుగుతుంది. ఈ విషయమై మా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారు శ్రీమాన్ మక్కాన్ సింగ్ గారు కూడా దీని గురించి తప్పకుండా కృషి చేస్తారని, ఈ యొక్క రామగుండం ప్రాంతంలో కొండా లక్ష్మణ్ బాపూజీకి గ్రంథాలయాన్ని కానీ, తర్వాత అన్ని విధాల కొండా లక్ష్మణ్ బాపూజీ విశ్వవిద్యాలయాలు లాంటి ఇప్పుడు ఇక్కడ శాతవాహన విద్యాలయం ఉంది, దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ నామకరణం చేయాలని, ఈ యొక్క మార్గాన్ని కొండా లక్ష్మణ్ బాపూజీ మార్గంగా ప్రకటించాలని మా యొక్క పద్మశాలి సేవా సంఘం, మహిళా యువజన సంఘం, పోపా సంఘం నుంచి మేము కోరుతూ ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క జయంతిని ఇంకా ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం, ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం ఇక్కడ నిర్వహించింది బాగానే ఉంది, కానీ ఇక్కడ ఒక టెంట్ లేదు, ఒక మైక్ లేదు, ఎలాంటిది ఏది లేదు. ఓన్లీ ఉన్నామా అంటే ఉన్నాం తూతు మంత్రంగానే చేసింది. కాబట్టి రేపు రాబోయే కొండా లక్ష్మణ్ జయంతిని చాలా ఘనంగా నిర్వహించాలని కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేషన్ అధికారులకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఉన్నది ఉన్నట్టుగా, ఎందుకంటే జిల్లా నుంచి మనకి పిలుపు వచ్చింది, రామగుండం కార్పొరేషన్ అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సంఘ నాయకులు, కుల బాంధవులందరినీ అక్కడికి ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఆ జిల్లాధికారికి అయినటువంటి మన కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడున్న కార్పొరేషన్ కమిషనర్ గారికి, మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయాలను మరి మరి కొనసాగించాలని కోరుతూ జై కొండా లక్ష్మణ్ బాపూజీ, జై కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను
అన్నారు అయితే వర్షం లేకనే ఆపిన మన తొందరకు గవెందుకు ఇలా మళ్ళీ మళ్ళీ
జై పద్మశాలి.
కట్ చేయాలి, కట్ చేయాలి.